ఏంటంటే గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది దీనికి. అండ్ పళ్ళు కూడా గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసి నాకు పెళ్లి కూతురు వాళ్ళు కార్డ్ ఇస్తారు కదా, ఇన్విటేషన్ కార్డు. ఇన్విటేషన్ కార్డుతో పాటు ఈ శారీ అయితే పంపించారు పసుపు కుంకుమతో పాటు. సో అది కూడా వాళ్ళ పెళ్లి టైంలోనే వేసుకుంటే బాగుంటుంది కదా అని నేను ఇది కూడా స్టిచ్ చేయించాను. ఇదైతే ఇలా ఉంటుంది, సాఫ్ట్ సిల్క్ ఉంటుంది కదా అలాంటి క్లాత్ అన్నమాట. And green colour border and green colour పళ్ళు అన్నమాట. ఇదైతే సింపుల్గా నేను జస్ట్ దానిలో ఉన్నటువంటి కుచ్చులు అలాగే ఉంచేసి బ్లౌజ్ కూడా సింపుల్గా నార్మల్గా స్టిచ్ చేయించుకున్నా. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా బాటిల్ గ్రీన్ కలర్ అన్నమాట. దీనికి నేను వర్క్ లాంటివి ఏం చేయించుకోకుండా సింపుల్ పైపింగ్ చేయించి ఇలా థ్రెడ్స్ అయితే పెట్టించాను. అండ్ హ్యాండ్స్కి అయితే హాఫ్ బార్డర్ వచ్చి హాఫ్ అయితే నార్మల్గా ప్లెయిన్గా వచ్చేలాగా.